ప్రత్యేకించి నేను పంచాయతీరాజ్ ఆ, మన శాఖని నేను నిర్వహిస్తున్నాను కాబట్టి దానికి సంబంధించి కొన్ని చెప్తాను మీకు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ బాధ్యతలు స్వీక- స్వీకరించిన వెంటనే సర్పంచులు తలెత్తుకునేలో తలెత్తుకునేలా మొదటి అడుగు వేయడమైంది. జాతీయ పండుగలైన స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర విడోహ ఆ, వేడుకలకు నిర్వహణకిచ్చే నిధుల్ని మైనర్ పంచాయతీలకు వంద ఆ, వంద నుంచి పదివేలకి, మేజర్ పంచాయతీలకి రెండు వందల యాభై నుంచి ఇరవై ఐదు వేలకి పెంచాం. గ్రామ గ్రామాన స్వాతంత్ర గణదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకునే అవకాశం కల్పించి ఆత్మగౌరవాన్ని కాపాడు మనం కాపాడాం, సర్పంచుల ఆత్మగౌరవాన్ని. గ్రామ స్వరాజ్య సాధన లక్ష్యంలో ఒకే రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి ఒక సరికొత్త రికార్డు సాధించాం. ఇది పల్లె పండుగ ద్వారా గ్రామీణ రహదారులకి ఒక కొత్త క- కొత్త కళ తీసుకొచ్చాం. రైతులకి అండగా మినీ గోకులాలు, నీటి కుంటలు ఆ, చాలా తక్కువ కాలంలోనే తవ్వించాం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల తొంభై నాలుగు వేల కుటుంబాల్లో డెబ్బై ఐదు లక్షల ఇరవై మూడు వేల మంది ఉపాధి శ్రామికులకి వారి సొంత గ్రామాల్లోనే ఉపాధి కల్పించాం. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఐదు లక్షల పదివేల కుటుంబాలకి వంద రోజులకు పని కల్పించాం.